Siddipet జిల్లా వ్యాప్తంగా నిన్న కురిసిన వర్షానికి కల్లాల్లో ఉన్న ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. వరి కొనుగోలు ఆలస్యం కావడంతో అకాల వర్షాలకి ధాన్యం పూర్తిగా తడిసిపోయి మొలకలెత్తే పరిస్థితి వచ్చింది. మరోవైపు కొనుగోలు కేంద్రాల్లో ఎక్కడా వసతులు సరిగా లేవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా తీవ్ర ప్రభావాన్ని చూపిందని చెప్పాలి. ముఖ్యంగా రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల వరి కోతలు అయ్యాయి. వరి కోతలు అయిన తర్వాత ధాన్యాన్ని అంతా కూడా ఐకేపీ సెంటర్లకు, మార్కెట్ యార్డ్లకు తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి సిద్దిపేట ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడ్డారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. చాలా వరకు రైతులు ఉదయం నుంచి కూడా వడ్లను కాపాడుకోవడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. విజువల్స్లో మనం చూస్తున్నాం, ఏదైతే కవర్లు కప్పారో ఆ కవర్ల పైన ఉన్నటువంటి నీటిని ఆ విధంగా బట్టలతోటి జగ్గులతోటి తీసి ఆ పక్కకు పోస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది రైతులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఏం చేస్తున్నారు అసలు ఇప్పుడు?
భారీ వర్షాలతోటి నిన్న నుంచి 11 నుంచి స్టార్ట్ అయింది. నైట్ ఫుల్ కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మాకు తొందరగా గవర్నమెంట్ చర్య తీసుకొని వడ్లను తొందరగా కొనగలని కోరుకుంటున్నాము. కింద చాలా మొలకలు రావడం జరిగింది. కొంచెం తొందరగా గవర్నమెంట్ మాకు సహాయపడితే బాగుంటుందని కోరుకుంటున్నాము.
అంటే ఇప్పుడు ఈ ధాన్యం పైన కవర్లు వేశారు, ఈ కవర్లు అనేవి గవర్నమెంట్ ఇచ్చిందా లేదంటే మీరు ప్రైవేట్గా తెచ్చుకున్నారా?
మేమే కొనుక్కున్నాము. గవర్నమెంట్ కూడా ఏం కొనివ్వలేదు. కింద కూడా మేమే పైసలు పెట్టి నూకిపించుకున్నాము. మాకు ఐకేపీ కూడా కొంచెం తొందరగా ఈ వర్షాలు రాకముందుకు కొంచెం ముందుగా ప్రిపేర్ చేస్తే ఇబ్బంది పడకుండా ఉంటామని కోరుకుంటున్నాము.
సో మీరు చెప్పండి అమ్మా, ఎన్ని రోజులు అవుతుంది మీరు ఈ ఐకేపీ సెంటర్కి వచ్చి? ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు? వడ్లు కొనుగోలు అయిపోయినాయా?
మేము నెల రోజులు అయ్యా సారు. ఇదే వర్షాలు, ఇదే మొలకలు వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది. పరదలు కూడా ఒక్క గవర్నమెంట్ ఒక్క పరద ఇయ్యలేదు. మరి ఏం ప్రాబ్లం ఇది, ఎంత ఇబ్బంది అవుతుంది, కష్టం అవుతుంది సారు. మరి గవర్నమెంట్ కొనాలని, ఎంత మ్యాచర్ వచ్చినా కొనాలి ఇక అని అనుకుంటున్నాం.
ఓకే, అంటే రాత్రి భారీ వర్షం పడ్డది, ఇప్పటికే మొత్తం తడిచిపోయిన పరిస్థితి ఉంది. అధికారులు ఎవరైనా వచ్చిరా, చూసిరా, ఏం చెప్పారు ఎవరైనా వచ్చి?
ఎవ్వరు రాలే, ఎవ్వరు ఏం చెప్పలేదు ఇంకా.
సో ఇంకొంతమంది రైతులు కూడా ఉన్నారు, చెప్పండి ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వర్షానికి? ఐకేపీ సెంటర్లో ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా, ఏంటి ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ సెంటర్లో అయితే ఇప్పటివరకు అయితే ఎటువంటి ఏర్పాట్లు అయితే ఏం లేదు. టార్పాలిన్ కవర్ సుతం ఏం ఇవ్వలేదు ఈ సెంటర్ నుంచి. రాత్రి జరిగిన వర్షానికి విపరీతంగా వాటర్ వచ్చి మొత్తం మొలకలు వస్తున్నాయి. దానికి ప్రభుత్వం ఎటువంటి కండిషన్ లేకుండా ఇవి ఎత్తితే, ఈ కొనుగోలు చేస్తే మాకేమైనా కొంచెం వెసులుబాటు అవుతుందని మేము అనుకుంటున్నాము.
తొందర
చాలా మొలకలు వచ్చినాయి. ఈ 2-3 రోజుల నుంచి మొత్తం మొలకలే వస్తున్నాయి.
తొందర.
మాకు ఎటువంటి మ్యాచర్ కండిషన్ అనేది లేకుండా మాకు కొనుగోలు చేస్తే కొంచెం సహాయపడుతుందేమో అని అనుకుంటున్నాను. ఇప్పటివరకు అధికారులు కానీ ఎవరు కానీ ఇక్కడికి ఇన్ఛార్జ్కి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ రాలేదు ఇప్పటివరకు సెంటర్. ఓన్లీ రైతులు మాత్రమే వచ్చిండ్రు పొద్దున్నుంచి.
సో చాలా వరకు ఇదే పరిస్థితి నెలకొంది. అటు సిద్దిపేట, దుబ్బాక, సిద్దిపేట జిల్లాలో ఎక్కువగా ఉంది. ఒకసారి విజువల్లో చూద్దాం. పూర్తిగా నానిపోయినటువంటి వడ్ల పరిస్థితి ఇది. నిన్న కురిసినటువంటి వర్షానికి పూర్తిగా వడ్లన్నీ కూడా ఇదే పరిస్థితిలో నానిపోయాయి. సో చాలా చోట్ల మొలకలు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో వెంటనే కొనుగోలు చేయాలి, కొనుగోలులో ఆలస్యం చేయొద్దంటూ కూడా రైతులంతా కూడా వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే ఐకేపీ సెంటర్లో కావచ్చు, మార్కెట్ యార్డ్లో కావచ్చు, కనీస సౌకర్యాలను ఇవ్వట్లేదు అంటూ కూడా రైతులు చెప్తున్నారు. ముఖ్యంగా టార్పిన్ కవర్లు ఇవ్వడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారంటూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ వర్షాలు ఉన్న నేపథ్యంలో తడిసిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయాలంటూ రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, TV9, Siddipet నుండి.